కుంతి మరియు కర్ణుడి జననం. యాదవుల వంశ పృథ మరియు సూరసేన కుమార్తె. యాదవ నాయకుడు సూరసేన కుమార్తె మరియు తన సంతానలేమి ఉన్న మామ కంతిభోజు చేత దత్తత తీసుకోబడింది. ఆ క్షణం నుండి ఆమె తన దత్తత తండ్రి పేరుతో కుంతిగా ప్రఖ్యాతి పొందింది. కుంతి తన అందం మరియు సద్గుణాలతో ప్రసిద్ధి పొందింది. యువతిగా కుంతి తన తండ్రి ఇంట అతిథిగా ఉన్న ఋషి దుర్వాసునకు సేవ చేసే అవకాశాన్ని పొందింది. ఒక సంవత్సరం పాటు ఆమె ఋషికి అత్యున్నత శ్రద్ధ, సహనం మరియు భక్తితో సేవ చేసింది. ఆమె సేవకు మెచ్చి దుర్వాస ఆమెకు ఒక దివ్యమైన మంత్రాన్ని ఉపకరించాడు. ఈ పవిత్ర మంత్రంతో ఏదైనా దేవతను పూజించిన మరియు వారి దివ్యమైన ఉనికిని చూడదాలిచిన వారు నీకు ఒక కుమారుడిని ప్రసాదిస్తారు. వారు స్వయం మహిమాన్వితంగా వారి అడవితీయ శక్తికి ప్రతిబింబంగా ఉంటారా. ఆ కుమారుడు వారి శక్తికి సాక్ష్యంగా, వారి దివ్యతత్వానికి జీవముగా ఉంటారు. ఋషి దుర్వాస తన యోగిక దూరదర్శనంతో కుంతి భర్తకు భవిష్యత్తులో కలిగే దురదృష్టాన్ని తెలుసుకుని ఆమెకు ఈ వరాన్ని ఇచ్చాడు. ఒకరోజు కుంతి యొక్క అసహన జిజ్ఞాసతో కుంతి మంత్రం శక్తిని పరీక్షించాలనుకుంది. ఆమె సూర్యదేవుడిని ఆహ్వానించింది. అతను ఆకాశంలో ప్రకాశవంతంగా ఉండగా అకస్మాత్తుగా ఆకాశం మేఘాలతో చీకటిచింది మరియు సూర్యదేవుడు అందమైన రాజకుమార్తె కుంతిని చేరుకున్నాడు. అతను ఆమె ముందు నిల్చున్నాడు. అతని చూపు తీవ్రమైన అభిమానంతో నిండింది. తన దివ్య సందర్శకుని అద్భుత దృశ్యం చూసి ఆశ్చర్యపోయిన కుంతి, ఓ దేవా, మీరు ఎవరు అని అడిగింది. సూర్యదేవుడు సమాధానమిచ్చాడు, నేను సూర్యుడను. మీ మంత్రానికి బదులుగా మీకు కుమారుడిని ప్రసాదించటానికి వచ్చాను. కుంతి విస్తుపోయి, నేను ఇంకా పెళ్లి కాని అమ్మాయిని, నా తండ్రి సంరక్షణలో ఉన్నాను. నేను తల్లి కావడానికి సిద్ధంగా లేను మరియు దానిని కోరుకోవడం లేదు. నేను కేవలం ఋషి దుర్వాస ఇచ్చిన వరం శక్తిని పరీక్షించాలనుకున్నాను. నా ఘోరమైన తప్పునకు క్షమించండి మరియు తిరిగి వెళ్ళండి అని చెప్పింది. అయితే సూర్యదేవుడు మంత్రం బంధంలో ఉండటంతో తిరిగి వెళ్లలేకపోయాడు. కుంతి ప్రపంచం నుండి ఎదురయ్యే నింద గురించి భయపడింది. కాని సూర్యదేవుడు ఆమెను శాంతింపజేస్తూ, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నీపై ఎలాంటి నింద పడదు. పుట్టిన తరువాత నీ జీవితం మునుపటి స్థితికి తిరిగి వెళ్తుంది, తాకకుండా మరియు మార్చకుండా.
నీకు కుమారుడిని ప్రసాదిస్తాను అని చెప్పాడు. కాబట్టి జగత్తునందరికీ వెలుగునిచ్చి జీవాన్ని ఇచ్చే సూర్యదేవుని అనుగ్రహంతో కుంతి గర్భం దాల్చింది. ఇది దైవిక జన్మ అయినందున గర్భం యొక్క 9 నెలల అలసట లేకుండా ఇది వెంటనే జరిగింది. కుంతి దివ్య కవచం మరియు చెవిపోగుల రక్షణతో జన్మించిన కర్ణుడు అనే కొడుకుకు జన్మనిచ్చింది. అతను సూర్యుని వలె ప్రకాశవంతంగా మరియు అందంగా ఉన్నాడు. కర్ణుడి పుట్టిన తర్వాత సూర్యదేవుడు చెప్పినట్లుగా కుంతి జీవితం తాకబడకుండా మరియు మార్పు లేకుండా మునుపటి స్థితికి తిరిగి వచ్చింది. పిల్లవాడిని ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో పడింది కుంతి. తన రహస్యాన్ని దాచడానికి ఆమె బిడ్డను మూసివున్న పెట్టెలో ఉంచి నదిలో విడిచిపెట్టడం జరిగింది. ఆమె తన చర్యల యొక్క అపరిపక్వతను త్వరగా గుర్తించి నది ఒడ్డున కన్నీళ్లు పెట్టుకుంది. విధి వక్రీకరించి తేలియాడే పెట్టెపై పిల్లలు లేని రథసారథికి దొరికింది. ఆశ్చర్యం మరియు ఆనందంతో మునిగిపోయిన అతను లోపల అద్భుతమైన అందమైన పిల్లవాడిని కనుగొన్నాడు. అతను తన భార్య వద్దకు పిల్లవాడిని తీసుకువచ్చాడు. ఆమె తల్లి ప్రేమతో శిశువును ముంచెత్తింది. కాబట్టి సూర్యదేవ్ కుంతిల కుమారుడైన కర్ణ ఒక రథసారథి కొడుకుగా పెరిగాడు. చరిత్ర నుండి బలమైన దుర్యోధనుడికి స్నేహితుడు దొరికాడు.